సీఎం వైఎస్ జగన్ 4.5 ఏళ్ల పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ వారిని తన సొంత వార్లా అక్కున చేర్చుకుంటున్నారు అన్న థీమ్తో ఈ చిత్రాన్ని రూపొందించారు. అందులో ఓవైపు పచ్చని పంట పొలాలు, ప్రాజెక్టుల నిర్మాణాలతో పాటు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తయారైన ప్రభుత్వ పాఠశాల, గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, Rythu Bharosa కేంద్రాలను చేర్చారు. సీఎం వైఎస్ పాలనలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అన్ని వర్గాలు సంతోషంగా ఉంటే ఇది చూసి ఓర్వలేని ఎల్లో బ్యాచ్ గోతికాడ నక్కల్లా చూస్తున్నట్టున్న ఈ చిత్రం వైఎస్సార్‌సీపీ శ్రేణులను విశేషంగా ఆకట్టుకుంటోంది. రాష్ట్రంలో సమకాలీన పరిస్థితులను ప్రతిబింబించేలా ఉన్న ఈ ఫ్లెక్సీలు ప్రజల మనసును కట్టిపారేశాయి. ఆలోచనాత్మకంగా రూపొందించిన ఈ చిత్రంపై ప్రజల మనసుకు చేరువ చేసింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ జనం తమ ఫోన్ స్క్రీన్లలో, వాట్సాప్ స్టేటస్లలో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో సేవ్ చేసుకుంటున్నారు. తమ అభిమాన నాయకుడు జగనన్న పాలనకు ప్రతిరూపంగా వారు భావిస్తున్నారు. ఈ ఫ్లెక్సీలు పెట్టిన గంటల వ్యవధిలో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి. అభిమాన నాయకుడి పేరున ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీలను ప్రతి ఒక్కరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఆరాధన భావంతో తిలకిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వైఎస్సార్‌సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంతా ఫోటోను తమ వాట్సాప్, సోషల్ మీడియా పేజీల్లో ప్రొఫైల్ పిక్స్ గా పెట్టుకోవడంతో పాటు షేర్లు చేసుకుంటూ మరింత విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. దీంతో ఈ చిత్రానికి అన్ని వర్గాల నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఈ నెల 21న సీఎం వైఎస్ జగన్ పుట్టినరోజు నాటికి ఈ జోష్ మరింత పెరిగే అవకాశం ఉంది.